చేసిరి.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ వెనకకు పోతదిరా.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో, తెలంగాణ వెనకకు పోతదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధి అయితదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే ముందుకు పోతదిరో, అభివృద్ధి వెళ్తదిరా.
ఒకనాడు మా తెలంగాణలో కరెంటు కష్టాలెట్ల ఉండెను.
కరెంటు కష్టాలెట్ల వాయను, కరెంటు కష్టాలెట్ల.
ఇది పెరుగుడు మందు బస్తా లేక పెరగలే, ఇత్తనం కూడా సరిగా చేయక కాయలే. మేము అన్నిటి నష్టపోతాను. మొన్న పత్తి వేసుకోపోతే ఆడ సీసాయికి అది బొక్కు చేయాలి ఇది బొక్కు చేయాలని మాకు ఏది తెలియదు. మాకు పెద్ద టచ్ సెల్లులు ఉన్నాయా? మేము చేసేది మోటు పని, మాకు ఉన్నది చిన్న సెల్లులు. టచ్ చేయాలంటే మాకు ఏమంటే ఫోన్ మర్రి ఫోన్లు అన్నారు.
శోభకు రుణమాఫీ రాలేదు.
రాలే,
రైతు బంధు రెండు పంటలకు పడ్డది, రెండు పంటలు ఎగ్గొట్టింది.
రాయి కొట్టింది,
పోయిన యాసంగి బోనస్ రాలేదు.
రాలే, లేదు,
కరెంటు చక్కగా వత్తలేదు. ఎరువు బస్తాలు సరిగ్గా దొరకలేవు.
లేదు,
విత్తనాలు డూప్లికేట్ వచ్చినాయి. పండిన పత్తి కొనడానికి లేక ఎనిమిది వేల ఒక వంద.
కొనటానికి లేదు. మొన్న కొనబోతే.